Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు that Sunday అనే షార్ట్ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్కి మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the Cine Priyudu show. Open చేస్తే ఇలా చకచక ఇంటి పనులు చేస్తున్న ఇతడి పేరు సారంగధర్. సారంగధర్ ఇలా ఇంటి పనులు చేస్తూ ఉంటే అతడి భార్య యమున ఉద్యోగానికి వెళ్తూ ఉంటుంది. విషయం ఏంటంటే వీరికి పెళ్ళైన సంవత్సరం నారకే సారంగధర్ జబ్బు పడతాడు. దానివల్ల అతడు జాబ్ మానేసి ఇంటి పట్టునే ఉండిపోవాల్సి వస్తుంది. అప్పటి నుంచి భార్య యమునే జాబ్ చేస్తూ కుటుంబ భారాన్ని మోస్తుంది. ఆ తర్వాత వీరికో కొడుకు పుడతాడు. అయినా గాని సారంగధర్ ఇంట్లోనే ఉండిపోతాడు. ఇప్పుడు పెళ్ళై పదిహేను సంవత్సరాలు అయిపోతుంది. కొడుక్కేమో పన్నెండు సంవత్సరాలు వచ్చేశాయి. సారంగధర్ మాత్రం ఇంకా తనకున్న హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. భార్య పడుతున్న కష్టాన్ని చూసి సారంగధర్ గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అందుకని తన వంతుగా కనీసం ఇంటి పనులైనా చెయ్యాలి అని ప్రతిరోజు వంక పెట్టే పని లేకుండా ఇంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. అలా సారంగధర్ గత పదమూడు సంవత్సరాలుగా ఇంటి పనుల్లోనే నిమగ్నమైపోయాడు. ఎప్పట్లాగే ఒకరోజు భార్య ఆఫీస్కెళ్ళిన తర్వాత ఇంటి పనుల్లో నిమగ్నమైపోయి ఉంటాడు సారంగధర్. అలాంటి టైంలో వంటగదిని శుభ్రం చేస్తూ ఉండగా అనుకోకుండా కిచెన్ చిమ్నీ పైభాగంలో ఏదో పేపర్ ముక్క ఉన్నట్టు కనిపిస్తుంది. ఏంటా అని బ్యాటరీ వేసుకొని చూసి అక్కడ ఏదో ఇరుక్కుపోయినట్టు ఉంటే దాంట్లో చెయ్యి పెట్టి చేతికందిన పేపర్ను బయటికి తీస్తాడు. అయితే తీశాక అర్థమవుతుంది అది ఒట్టి పేపర్ కాదు, దాంట్లో ఏదో ఉందని. ఓపెన్ చేసి చూస్తే పెన్ డ్రైవ్. సారంగధర్కి అర్థం కాదు పెన్ డ్రైవ్ని పేపర్లో చుట్టి అక్కడెవరు పెట్టారా అని. ఆ పేపర్ను చూస్తేనేమో చాలా సంవత్సరాల నుంచి అది అక్కడే ఉన్నట్టుంది. దాంతో ఆ పెన్ డ్రైవ్లో ఏముండుంటుందా అని దాన్ని టీవీకి కనెక్ట్ చేసి అందులో ఉన్న వీడియోను ప్లే చేస్తాడు. అయితే అందులో ఉన్న వీడియోను ప్లే చేయగానే అందులో వస్తున్న దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా సారంగధర్ షివరైపోతాడు. తన కాళ్ళు చేతులు స్తంభించిపోతాయి. ఈవినింగ్ భార్య ఇంటికొచ్చాక కూడా సారంగధర్ ఇంకా అదే షాకులో ఉంటాడు. భర్త వాలకాన్ని చూసి మళ్ళీ ఏమైనా ఆరోగ్యం బాలేదేమో అనుకుంటుంది యమున. కానీ టీవీ వైపు చూశాక గాని అర్థం కాదు తను ఎవరికీ కనపడకుండా దాచిన పెన్ డ్రైవ్ బయటపడిందని, దాంట్లో ఉన్న వీడియోను భర్త చూసేశాడు అని. భర్త అయోమయంగా ఏంటిదంతా అని అడిగితే యమున కళ్ళల్లో నుండి కన్నీళ్ళు ఒక్కసారిగా దారలాగారతాయి. తన కన్నీటిని ఆపుకుంటూ ఆ వీడియోలో ఉన్న దృశ్యం గురించి చెప్తుంది. తమకు బాబు పుట్టిన రెండు సంవత్సరాల తర్వాత జరిగిన విషయం. ఇంటి బాధ్యత మొత్తం తన మీదే ఉండటం వల్ల తన ఉద్యోగం ఎట్టి పరిస్థితుల్లోనూ పోకూడదు అని బాస్ చెప్పినట్టు ఓవర్ టైం కూడా పనిచేస్తూ ఉండేది. అయితే దాన్ని అవకాశంగా తీసుకున్న బాస్ ఒకరోజు ఆదివారం కూడా పనుంది రమ్మంటాడు. యమున నో చెప్పలేదు కాబట్టి సరేనని వెళ్తుంది.
యమున ఒంటరిగా దొరికేసరికి అదే అదునుగా తీసుకున్న బాస్ ఆమెను బలవంతంగా అనుభవించి దాన్ని రికార్డు కూడా చేస్తాడు. అయితే ఆ రికార్డు చేసిన వీడియోను బాస్కి అందకుండా ఎలాగోలా కొట్టేస్తుంది యమున. ముందు దాన్ని పోలీసుల వద్దకు తీసుకువెళ్లి బాస్ మీద కంప్లైంట్ ఇద్దాం అనుకుంటుంది. బట్ పోలీసులకు కంప్లైంట్ ఇస్తే ముందైతే ఆఫీసులో ఉన్న తన ఉద్యోగం పోతుంది. తన పనులన్నీ మానేసుకొని కేసులు కోర్టులంటూ తిరగాలి. భర్త బాధ్యత, కొడుకు బాధ్యత మొత్తం తనపైనే ఉంది. ప్రాక్టికల్గా ఆలోచించి చూస్తే కేసు పెట్టడం వల్ల తనకు తన కుటుంబానికే ఎక్కువ నష్టం. అందుకని ఫైనాన్షియల్గా కూడా ఆలోచించి బాస్ని ఆ వీడియోతో బ్లాక్మెయిల్ చేసి డబ్బు తీసుకొని అక్కడ జాబ్ మానేసి వేరే చోట జాబ్ వెతుక్కుంటుంది. ఎప్పటికైనా మళ్ళీ అవసరం అవుతుందేమోనని ఆ వీడియోని పెన్డ్రైవ్లోకి కాపీ చేసి ఎవ్వరికీ కనపడకుండా దాచుంచింది. విషయం తెలిసేసరికి భార్యకు జరిగిందాన్ని తలుచుకొని బోరున ఏడ్చేస్తాడు సారంగధర్. దాంతో ఈ టైంలో కూడా యమునే భర్తను ఓదార్చాల్సి వస్తుంది. అయితే యమున భర్తకు చెప్పిన స్టోరీ నిజమేనా అంటే అందులో తన బాస్ తనను బలవంతం చేశాడు అనేది నిజం. బట్ దాని చుట్టూతా జరిగిన స్టోరీ ఏదైతే ఉందో అది మాత్రం వేరే. ఆ వేరే ఏంటంటే యమునకు పెళ్ళైన సంవత్సరంన్నరకే భర్త జబ్బు పడటం వల్ల తనకు కష్టాలు మొదలయ్యాయి. భర్త ఇంటికే పరిమితం అవడం వల్ల తను ఉద్యోగం చేయాల్సి వచ్చింది. అంతవరకు ఓకే. బట్ యమున అత్తమామలు, బంధువులు పిల్లల గురించి తొందర పెడుతూ ఉంటారు. అయితే యమున భయం ఏంటంటే భర్తకున్న జబ్బు పిల్లలకు కూడా సంక్రమించే ఛాన్స్ ఉందని. నైంటీ నైన్ పర్సెంట్ రాదు, బట్ వన్ పర్సెంట్ మాత్రం ఛాన్స్ ఉంది. భర్త ఆరోగ్యాన్ని చూసుకోవడానికే కష్టపడాల్సి వస్తుంది. అలాంటిది రేపు పుట్టబోయే బిడ్డ పరిస్థితి కూడా ఇలానే ఉంటుంది అంటే ఎమోషనల్గా, ప్రాక్టికల్గా, ఫైనాన్షియల్గా కూడా తట్టుకోలేదు. అందుకనే భర్త ద్వారా పిల్లలను కని ఆ వన్ పర్సెంట్ రిస్క్ కూడా తీసుకోవాలి అనుకోదు. సో పిల్లల కోసం భర్త ద్వారా ప్రెగ్నెంట్ అవ్వకుండా మరో రూట్లో వెళ్ళి ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకుంటుంది. అందుకోసం తను ఎంచుకున్న వ్యక్తే తను పనిచేసే కంపెనీ బాసు. మనోడు పెద్ద ఐటెం రాజా. యమున ఆఫీస్లో జాయిన్ అయినప్పటి నుండే ఆమెపై కన్నుంది. గోకేందుకు తెగ ట్రై చేస్తూ ఉంటాడు. ప్లీజ్ ఒక్కసారి అను, నీ లైఫ్ను సెటిల్ చేస్తానని డైరెక్ట్ ఆఫర్లు కూడా ఇస్తాడు. బట్ యమున ఆఫర్లు పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటుంది. అయితే ఎప్పుడైతే తను ప్రెగ్నెంట్ కావాలి అనుకుందో అప్పుడు తన బాస్ను పట్టించుకోవాల్సిన టైం వచ్చింది. తన బాస్తో ఎవరూ ఊహించని డీల్ మాట్లాడుతుంది. నేను మీతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాను, అది నేను ప్రెగ్నెంట్ అయ్యేంత వరకు. అయితే అందుకోసం మీరు ముందు నాకు ఒక పని చెయ్యాలి. అదేంటంటే నన్ను బలవంతంగా అనుభవిస్తూ దాన్ని రికార్డ్ చేసి ఆ వీడియో నాకివ్వాలి అని. అది విని బాసు షాక్ అయి షేక్ అవుతాడు. ఎందుకలా? రేపు ఫ్యూచర్లో ఎప్పుడైనా మన మధ్య జరిగిన ఎఫ్ఐఆర్ను అడ్డు పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చెయ్యాలి అనుకున్నా, ఈ విషయాన్ని ఎవరితోనైనా చెప్పినా, నాకు పుట్టబోయే బిడ్డకు నువ్వే తండ్రివి అని వచ్చినా, లేదా ఇంకేదైనా ప్రాబ్లం నీ నుండి నాకొచ్చినా, అప్పుడు నేను ఆ వీడియోను నీకు ఎగ్నెస్ట్గా యూజ్ చేస్తాను. దీనివల్ల నీకు కావాల్సింది నీకు దొరుకుతుంది, నాకు ఫ్యూచర్లో ఎలాంటి భయం ఉండదు అంటుంది.
బట్ ఇది విన్నాక బుద్ధున్నోడు ఎవడైనా ఓకే అంటాడా? బాస్ కూడా ముందు నోనో అంటాడు. బట్ యమునకు తెలుసు వాడికి నా మీద కోరిక తెక్కరేగినట్టు రేగుందని. ఇలాంటి పనికి ఇలాంటి కండిషన్కు వాడు తప్ప ఇంకెవడూ ఒప్పుకోడు. అందుకనే యమున బాస్ను సెలెక్ట్ చేసుకుంది. అనుకున్నట్టుగానే కొంచెం టైం పట్టినా గానీ చివరకు మన ఐటమ్ రాజా దానికి ఒప్పుకుంటాడు. యమున చెప్పినట్టుగానే చేసి దాన్ని వీడియోగా రికార్డ్ చేసేస్తాడు. ఆ తర్వాత యమున ప్రెగ్నెంట్ అయ్యేంత వరకు అతడితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఆ తర్వాత టాటా బాయ్ బాయ్ చెప్పి ఆ క్రెడిట్ను తీసుకెళ్లి భర్త అకౌంట్లో వేస్తుంది. ఇక అక్కడ జాబ్ మానేసి బాస్ను తన లైఫ్లో నుండి కట్ చేసిద్ది. ఆ వీడియోను మాత్రం జాగ్రత్తగా ఎవరికంటా పడకుండా దాచిపెట్టింది. బట్ ఇన్ని సంవత్సరాల తరువాత భర్తకి దొరకడంతో తను ఆల్రెడీ బాస్ ఏమైనా తోకజాడిస్తే ఆ వీడియోను అడ్డుపెట్టుకొని ఎలాంటి స్టోరీ ఎల్లి అతడిపై అలిగేషన్ వెయ్యాలి అనుకుందో అదే స్టోరీని భర్తకు చెప్తుంది. భార్య చెప్పిన స్టోరీకి ఆ వీడియోలో ఉన్నదానికి పూర్తిగా మ్యాచ్ అవ్వడం వల్ల యమున చెప్పిన దాన్ని సారంగధర్ నమ్మేశాడు. అది యమున తను ప్రెగ్నెంట్ అవ్వడానికి ఒక అన్యూజువల్ ప్లాన్ వేసింది. అది ఇంకెవరికీ తెలియకూడదు, ఎప్పటికీ బయటపడకూడదు అని ఆ ప్లాన్లోనే మరొక ప్లాన్ ఇంప్లిమెంట్ చేసింది. ఒకే ప్లాను తనకు కావాల్సింది జరిగేందుకు, అది ఇంకెవరికీ తెలియకుండా ఉండేందుకు. అక్కడితో ఈ స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.